నరసరావుపేట మండలం కాకాని వద్ద జేఎన్టీయూలో 30వ తారీఖున జరిగే వనం మనం మహోత్సవానికి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వస్తున్న సందర్భంలో సభా స్థలాన్ని స్థానిక ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు మాట్లాడారు.
మరి ఇవాళ రేపు 30వ తేదీన మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని జేఎన్టీ కాలేజీలో 30వ తేదీ ఉదయం 10:30కు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని అధికారికంగా చేపట్టడం ద్వారా మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు, అదేవిధంగా అధికారులు మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. ముఖ్యంగా జేఎన్టీ కాలేజీలో ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు ముగ్గురు ఇద్దరు దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఆర్డీఓ గారు, మరి డిఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ చక్కగా చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము మరి అందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా ఒక మొక్క నాటాలి, వృక్షో రక్షిత రక్ష అనే కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి వ్యక్తి కూడా వృక్షాలని పరీక్షించాలి, వనాల్ని కాపాడుకోవాలి. ఈ వనమహోత్సవంలో మనం అందరం కూడా మరి ఎక్కువగా చెట్లు నాటి మరి ప్రతి చోట కూడా వర్షాలు బాగా పడేటట్టు పర్యావరణాన్ని పరీక్షించే బాధ్యత మనం చేపట్టాలనే కార్యక్రమాన్ని అనాదిగా మనం తీసుకుంటున్నాము. మరి ఈ సంవత్సరం మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత tdp, bjp, janasena ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కూడా మనకి మన ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఈ కార్యక్రమానికి రావటం మనకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే బాధ్యత మరి ప్రజలందరిది కాబట్టి అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాలని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఉదయం 10:30కు 30వ తేదీన అందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ ఉన్నాం.